ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. అశ్విన్యాది నక్షత్రాల నుంచి రేవతి నక్షత్రం వరకు మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు మనము దాదాపుగా మనకి 24 నక్షత్రాలు చెప్పేసుకున్నాం. 25వ నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్రం. ఈ పూర్వాభాద్ర నక్షత్రం యొక్క గుణగణాలు ఏమిటి, ఈ యొక్క నక్షత్రం ఏ రాశిలోకి వస్తుంది అనేది మీరు నేను కొన్ని రాశుల ఫలితాలు చెప్పిన తర్వాత ఈ రాశిని అన్వయించుకొని ఈ నక్షత్ర ఫలితాల్ని ఆ రాశి ఫలితాన్ని అన్వయించుకొని అప్పుడు నాది రాశి అని రూఢిగా దాన్ని మీరు అనుసరించవచ్చును. ఇది ప్రతిసారి చెప్తున్న మాటేగా, చెప్పక తప్పదు కదా. సో ఇప్పుడు మనకి ఈ యొక్క పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళ యొక్క మానసిక శారీరక స్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రము మనుష్యగణ నక్షత్రం. అలాగే యోని సింహపు యోని. సింహము కనీసం 4-5 పిల్లల్ని కంటూ ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటుంది, దర్పంగా ఉంటుంది, బాధ్యతగా ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రము యొక్క యోని సింహపు యోని, సంతానము బహుసంతానము కలిగిన వారు స్త్రీలు కానీ పురుషులు కానీ అన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనము స్త్రీమూర్తికి అంటే ఆడపిల్ల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ నక్షత్రం వారు దైవభక్తి బాగా ఉంటుంది, దైవభక్తి బాగా ఉంటుంది, విచక్షణా జ్ఞానం ఉంటుంది, నిర్మలమైన మనస్సు ఉంటుంది, అలాగే తొందరపాటుతనం ఉంటుంది, అబద్ధాలాడుట యందు మంచి నైపుణ్యం కలిగిన వారే ఉంటారు. అలాగే అందమైన వ్యక్తిత్వం ఉంటుంది, అందమైన శరీరం ఉంటుంది, మంచి వర్చస్సు ఉంటుంది. కొద్దిమందికి చామన ఛాయ ఉంటుంది, కొంతమంది మరుగుజ్జులాగా ఉంటారు. అంటే కొంతమంది పొట్టివారుగా ఉండేటువంటి అవకాశం, మరుగుజ్జులు అంటే పొట్టివారు ఉండే అవకాశం ఉంటుంది. సో అంటే 4.6, 4.7 హైట్ మాత్రమే ఉంటారు వీరు. కొంతమంది మాత్రం 6, 6.5 ఫీట్లు ఉంటారు. కొద్ది మందికి ఉంటుంది ఆలోచన ఆడపిల్లకి. ఇంకా మగవాళ్ళ గురించి మళ్ళీ చెప్పుకుందాం. మగవాళ్ళు హైట్గానే ఉంటారు. మగవాళ్ళు ఖచ్చితంగా 5'2", 5'4", 5'5" మధ్యలో ఉంటారు వీళ్ళు, ఇబ్బంది లేదు. సో ఆడపిల్ల మాత్రం కొద్దిగా హైట్ తక్కువ ఉండే అవకాశం కనబడుతోంది. అలాగే మంచి విద్యావంతులు, వివేకవంతులు, దానగుణం కలిగిన వారు, అలంకారాల యందు ప్రీతి ఎక్కువ, భోజన ప్రియత్వం ఎక్కువ, అందులోనూ మధురమైనటువంటి పదార్థాలు తినడంలో ఇష్టం ఎక్కువగా ఉంటుంది. అలాగే భోజన ప్రియత్వం, ఇప్పుడు పెట్టి మళ్ళీ గంటలు పెడితే మళ్ళీ గంటలు తింటూనే ఉంటారు వీళ్ళు. అంటే మంచి భోజన ప్రియత్వం, మొహమాటం లేనటువంటి మనస్తత్వం, అందరినీ కలుపుగోలుపుగా చూసుకునేటువంటి వ్యక్తిత్వము, అలాగే అత్తవారి కుటుంబాన్ని తన కుటుంబాన్ని బ్రహ్మాండంగా చూసుకోగలిగేటువంటి యోగం, పెద్దలను బాగా గౌరవించేటువంటి తత్వము, సంపాదనలో మక్కువ బాగా ఉండడం, టెక్నికల్ విద్యలోను అడ్మినిస్ట్రేషన్ విద్యలోను రాణింపు పొందుకునే అవకాశం, ఒక రకంగా వీరు ఐఏఎస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మంచి భర్త సౌఖ్యాన్ని, భర్తను గౌరవించేటువంటి తత్వం కూడా కలిగి ఉంటారు. ఇది స్త్రీమూర్తుల యొక్క లక్షణాలు. అలాగే పురుషుల యొక్క లక్షణం భార్యా విధేయుడు, మాతాపితృ సౌఖ్యం కలిగిన వాడు, బంధుప్రీతి కలిగిన వాడు, దానగుణము కలిగిన వారు, ఐశ్వర్యవంతులు, శౌర్యవంతులు, కోపం ఎక్కువగా ఉండడం, పైకి కనిపించకపోవడం, కపటమైన స్వభావం కలిగి ఉండడం, ఇతరుల యొక్క వస్తువుని సంగ్రహించాలన్న తపన ఉండడం, ఏది మాట్లాడుతున్నాడో అర్థం కాకపోవడం. అంటే ఒక్కొక్కరికి ఒక లక్షణం ఉంటుందని చెప్పడం. ఈ యొక్క లక్షణాలు ఒక్కొక్కసారి మితిమీరినటువంటి కాముకతత్వం, ఒక్కొక్కసారి సన్యాసితత్వం పొందుకోవడం, అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, అలాగే జోక్స్ వేస్తారు కానీ ఇతనికే నవ్వు రాదు ఆ జోక్స్ వింటే, అటువంటి తత్వం, అటువంటి మాటగారి వ్యవహారం ఇతనికి. ఒక్కొక్కసారి అధర్మమైనటువంటి ఆసక్తి ఎక్కువ, అంటే కాముకలోలుడుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇతని మనస్సుని అంచనా వేయడం కష్టం, ఎవరికి దొరకడు, అంతు చిక్కడు, చిక్కడు దొరకడు. కానీ తన విషయాల పట్ల జాగ్రత్త ఉంటాడు, పక్కోడి విషయంలో మాత్రం అజాగ్రత్తగా ఉంటాడు. అధికారుల గురించి అధికారుల సీక్రెట్స్ బాగా తెలుసుకుంటాడు. ఎవరి కిందైతే పనిచేస్తున్నారో వారి సీక్రెట్స్ బాగా తెలుసుకొని వాళ్ళ యొక్క కంట్రోల్ చేద్దాం ప్రయత్నం చేస్తుంటాడు. అది సాధ్యం కాక తలపట్టుకుంటూ ఉంటాడు. ఈ కోపంతో ఎవడు అడ్డు వచ్చినా లెక్క చేయకపోవడం, ఎటువంటి వారికి లెక్క చేయకపోవడం, అతి దైవ భక్తి ఉండడం, అంటే మూఢమైనటువంటి భక్తి ఎక్కువగా ఉండడం, ఒక రకంగా మత ఛాందసవాదిగా ఉండేటువంటి అవకాశం, తన మతమే గొప్పదని గట్టిగా చెప్పగలిగేటువంటి వ్యక్తిత్వం, ఇతరుల మతాన్ని గట్టిగా దూషించేటువంటి వ్యక్తిత్వం కూడా ఉంటుంది. అయితే మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి, రాజకీయంగా అభివృద్ధి ఉంటుంది, ప్రభుత్వ అధికారిగా ఉండే అవకాశాలు, బహుసంతానవంతుడు, చిన్నతనంలోనే వివాహం అయ్యే అవకాశం, అంటే 20 నుంచి 23 సంవత్సరాల మధ్యలోనే వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి సంతానవంతులైనటువంటి సూచనలు కనబడుతున్నాయి. భాగ్యవంతుడు, వాహన సుఖము కలిగిన వాడు, విదేశాల్లో మంచి ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసాన్ని, విదేశాలలో ఉన్నతమైనటువంటి ఉద్యోగ ఆర్జన చేయగలిగేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. అనర్గళమైనటువంటి 3 లేదా 4 భాషల్లో మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు. స్త్రీమూర్తి కూడా అంతే, అమ్మాయి కూడా 2-3 భాషల్లో ప్రావీణ్యత కలిగి ఉండే అవకాశం, ఇక్కడ అబ్బాయి కూడా 3 లేదా 4 భాషల్లో ప్రావీణ్యత పొందుకునే అవకాశం. ఒక రకంగా వీరు విద్యా సంపన్న విషయాల్లో ఓడిపోతామని తెలిస్తే మాస్ కాపీ కూడా పాల్పడి నెంబర్ 1 ర్యాంక్ రావడానికి చూస్తుంటారు వీరు. అటువంటి పోటీతత్వం కూడా ఉంటుంది. మంచి ఆస్తిపాస్తులు కలిగిన వారు, పెద్దల నుంచి కూడా ఈ ఆస్తిని బాగా పొందుకునే అవకాశం, మంచి సోదరులతో సఖ్యత ఉండేటువంటి వ్యక్తిత్వం, అంటే సోదరులు ఎంత ప్రేమగా ఉంటే ఇతరు అంత ప్రేమగా ఉంటారు, అది వీళ్ళ విశేషం. అయితే ఈ యొక్క జీవన చివరిలో తప్పకుండా వీరు సన్యాసాశ్రమం స్వీకరిస్తారు. ఎందుకంటే డబ్బును బాగా ఎంజాయ్ చేస్తారు, స్త్రీలను ఎంజాయ్ చేస్తారు, అన్ని రకాల ఆనందాలు పొందుకుంటారు. అంతిమంలో మోక్షప్రాప్తి కొరకు వీరు ప్రయత్నం చేస్తారు. తప్పకుండా వీరు ఒక రకమైనటువంటి సన్యాసాశ్రమాన్ని, అంటే ఇంట్లో ఉండి కూడా అన్నిటినీ త్యజించగలిగేటువంటి వ్యక్తిత్వము, అంతిమంలో మోక్షప్రాప్తి కొరకు భగవంతుని యందు విశిష్టమైనటువంటి భక్తిభావం కలిగి, ఏమో ఒక్కొక్క రకంగా చెప్పాలంటే కాశీ రామేశ్వరంలోనో లేదా అరుణాచలంలోనో పూర్తిగా అక్కడ నివాసం ఏర్పరచుకునే అవకాశం, అన్నింటినీ త్యజించి అటువంటి సన్యాసయోగం కూడా ఇతనికి బాగా కనపడుతోంది. అంటే ఒక మంచి వ్యక్తిత్వం, అంటే తను అనుకున్నటువంటి చెడు మంచి అన్నింటినీ అనుభవించేసి అంతిమంలో ఒక మంచి సంస్కారవంతుడైనటువంటి సూచన కనబడుతున్నాయి. వీరి జాతకంలో 14, 19, 29వ ఏట గండం, జల అగ్నిగండాలు ఉన్నాయి. వాహన ప్రమాదము, సర్పగండం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. తదుపరి వీరికి మంచి సంపూర్ణమైనటువంటి ఆయుష్, ఆరోగ్యము, ధనయోగము కలిగి సుఖవంతమైన జీవనాన్ని పొందుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఉంటారు కూడా. అలాగే ముఖ్యంగా ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు తప్పకుండా ఈ రాశి వారికి చెందిన వారుగా ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరి ఇటువంటి మంచి అనేక విషయాలు చెప్తున్నాను మీకు నేను. తప్పకుండా మీ రాశి కొరకు ఎదురు చూడండి. రాశిలో ఉన్నటువంటి గుణగణాలకు ఎదురు చూస్తూ ఆ గుణగణాల్ని ఈ గుణగణాల్ని రెండింటిని కలుపుకొని మీది ఏది రాశియో తెలుసుకునే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇటువంటి శుభకరమైన విషయాలు చెప్తున్నందుకు మీ నుంచి నాకు సహకారం తప్పకుండా కావాలి. తప్పనిసరిగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి. ఇందులో వేరే ఆప్షన్ మీకు లేదు. ఇంకా మరొక ఏదన్నా శుభవార్త కానీ జ్యోతిష్యపరమైనటువంటి విశేషాలు కానీ మీకు పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరందరూ చేస్తారని, మంచి వ్యక్తులుగా మీరున్నారని నేను భావిస్తూ మీ తోటి వారితే, మీ బంధువుల చేత, అందరి చేత కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.